హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఉదయం లేవగానే చక్కగా బయటంతా కడిగేసుకుని ఇలా ముగ్గులు పెట్టి వాకిట్లో, అలాగే ఇల్లు కూడా క్లీన్ చేసుకుని మొత్తం ముగ్గులు పెట్టుకుని ఉంటే ఎంత బాగుంటుందో కదండి. మనం ఇంట్లో తిరుగుతుంటే కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది చక్కగా వస్తుంది. నేను ఇక్కడ బయట తులసమ్మను కూడా కొత్త మొక్క నాటానండి. చూడ్డానికి కూడా ఇంటి ముందు పచ్చగా చక్కగా ఉంది. తర్వాత ఇక్కడ నేను స్టవ్ కూడా ముందు రోజు నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ క్లిప్నే మీకు ఇక్కడ యాడ్ చేశాను అనమాట. వారానికి ఒకసారి నేను స్టవ్ స్టవ్ గట్టి ఇవన్నీ కడుగుతానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ఇక మిగతా రోజుల్లో అయితే నేను స్టవ్ ఎప్పుడంటే అప్పుడు, అంటే నాకు చిరాగ్గా ఎప్పుడు అనిపించిందో అప్పుడు మొత్తం కూడా ఇలాగా క్లీన్ చేసేసుకుంటాను. ఏదైనా లిక్విడ్ వాటర్లో క్లాత్ని ముంచేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాని మీద పడిన జిట్టు, ఆయిల్ మరకలు అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. మనకి వంట చేసేటప్పుడు కూడా ఒక మంచి ఫీలింగ్ కలుగుతూ ఉంటుందన్నమాట, ఆ జిడ్డు జిడ్డుగా లేకుండా నీట్గా. ఇక్కడ నేను మీకు చూపించేది ఏంటంటే కిచెన్ టవల్స్ అండి. ఇది నేను మీషోలో తీసుకున్నాను. చాలా బాగా పనిచేస్తుందండి ఈ కిచెన్ క్లీన్ చేసుకోవడానికి. అంటే కడిగినప్పుడు కాకుండా ఇలాగా పైనుంచి క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తుడుచుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది. దాని మీద ఏమన్నా వాటర్ కానీ ఆయిల్ జిట్టు కానీ ఏమన్నా ఉంటే కూడా చక్కగా పోతుందన్నమాట. నేను ముందు క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత పైనుంచి దీంతో క్లీన్గా తుడిచేసుకుంటున్నాను. చక్కగా ఆరిపోతుంది, నీట్గా కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలాంటి కిచెన్ టవల్స్ తెప్పించుకోండి. మనకి రేట్ కూడా ఎక్కువేం లేదండి. అది వన్ థర్టీ రూపీస్కి టూ అనుకుంటా వచ్చాయి. నేను అదే ఇంకా వాడుతున్నాను. ఇంక ఇలా స్టవ్ అదే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దానిపైన ప్లేట్స్ అవి కూడా పెట్టేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఇవి ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మనకి వెనకాల టైల్స్ అవి ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనకి కిచెన్లో అన్నపూర్ణాదేవి ఫోటో పెట్టుకునే అలవాటు ఉంది కదండి. అక్కడ ఏంటంటే మనకి వంట స్టవ్ ఎదురుగా చక్కగా చిన్న స్వస్తిక్ గుర్తు అయితే వేసుకుంటున్నానండి. ఇలా దేవుణ్ణి చూసుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ నీట్గా పెట్టుకుని వంట చేసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. ఇక్కడ స్వస్తిక్ వేసేసి కొంచెం కుంకుమ అది కూడా పెట్టేసుకుని అమ్మవారికి కూడా కొద్దిగా గంధము కుంకుమ ఇవన్నీ పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇంకా ఉదయం లేవగానే మనం వంటగదిలోకి వచ్చామనుకోండి, ఇంత క్లీన్ చేసుకున్న తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. తర్వాత ఇక్కడ నేను మనీ ప్లాంట్ పెట్టాను కదా, అవి ఎండకో ఏమో అండి కొంచెం వాడిపోతున్నాయి. చూసి వాటిని కూడా ఒకరోజు మార్చాలి. ఇంకా స్టవ్ కూడా ముగ్గులు వేసేసుకుని ఇలా గంధము కుంకుమ పెట్టేసుకుని రెడీ చేసి పెట్టేసుకున్నాను. అంట్లు అవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసుకుని కిచెన్ మొత్తం నీట్గా పెట్టుకున్నానండి. ఇంకా మనం ఉదయం లేవగానే ఫ్రెష్గా వచ్చి టీ పెట్టుకుని టిఫిన్ వేసుకుని తినేసి హ్యాపీగా, ఇంకా ఈ క్లీనింగ్స్ ఇవన్నీ ఏమి ఉండవు. తెల్లవారు చక్కగా నైట్ చేసేసుకున్నాం కాబట్టి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది మైండ్కి కూడాని. తర్వాత ఇక్కడ దోశలు వేసానండి. ముందు రోజు నానబెట్టి రుబ్బుకున్న పిండితో అటుకులు వేయడం వల్ల దోశలు అనేవి చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో, టేస్ట్ కూడా చాలా కమ్మగా టేస్టీగా అనిపిస్తుందండి. దీంట్లోకి నేను వచ్చి ఇక్కడ టమాటా చట్నీ చేశాను.
ఇక టమాటా చట్నీ వేసుకుని మేము ముగ్గురం అయితే టిఫిన్ కూడా తినేసాము. ఇంకా టిఫిన్ అయిన తర్వాత మనకి వంట ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా ఆడవాళ్ళందరూ సహజంగా. ఇంకా వంట కోసం అని వెతుకుతుంటే పాలకూర కనిపించింది. సరే అని చెప్పి ఇంకా పాలకూర పప్పు అయితే చేద్దామని చెప్పి పప్పు నానబెట్టేశానండి. ఆ పప్పు నానేలోగా నేనైతే ఇక్కడ పాలకూరని క్లీన్ చేసుకుంటున్నాను. మీకు విషయం తెలుసా, పాలకూర క్లీన్ చేసుకునేటప్పుడు చాలామంది నార్మల్గా ఆకు బాగుంది కదా, ఫ్రెష్గానే ఉంది కదా అని వేసేసుకుంటాం. కానీ దీనికి చిన్న చిన్న పురుగులు ఉంటాయండి. గ్రీన్ కలర్లో లేదంటే చిన్న ఎల్లో కలర్లో ఉంటాయి ఆకులు వెనకాల భాగంలో, అస్సలు మనకి కనిపించవు. కానీ అవి చేత్తో పట్టుకుని తుడుస్తుంటే మాత్రం చిన్న చిన్న పురుగులు కనిపిస్తాయి పాకుతున్నట్టుగా. ఎవరైనా ఈసారి చూడకుండా వేసుకుంటే మాత్రం కొంచెం చూసి వేసుకోండి. నేనైతే ఇంకా అందుకని మొత్తం కూడా ఒక్కొక్క ఆకు క్లీన్ చేసుకుంటా చాలా టైం అయితే పట్టేసిందండి. కాకపోతే మనకి ముందు క్లీన్ చేసుకోవడం బెటర్ కదా అని చెప్పి మొత్తం క్లీన్ చేసుకున్నాను. అలాగే పాలకూర క్లీన్ చేసి మొత్తం కడిగిన తర్వాత ఆకుని కట్ చేసుకోవాలండి. లేదంటే దీంట్లో ఉన్న పోషకాలు, విటమిన్స్ అన్నీ బయటకు పోతాయంట వాటర్తో పాటు. నేను ఈ ఆకులకి ముదురుగా ఉన్న ఆకుల కాడలు అయితే కట్ చేసేస్తున్నానండి. లేతగా ఉన్నాయి అయితే వేసేసుకుంటున్నాను, ఉడికిపోతాయి కదా చక్కగా. అయితే ఇంకా ఇది మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత దీన్ని కొంచెం ట్యాప్ వాటర్తో ఒక రెండు మూడు సార్లు కడిగేస్తే మనకి కింద ఏమైనా ఇసుక అలాంటిది ఉంటే బయటకు పోతుంది. అదంతా పోయిన తర్వాత ఒకసారి మంచినీళ్ళు కూడా పోసుకుని కడిగేసుకుని, ఇంకా నేను ఆల్రెడీ పప్పు నానబెట్టుకున్నాను అన్నాను కదా, దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఆయిల్ కూడా వేసుకుని మనం ముందుగానే ఇలాగ క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా దీంట్లో కట్ చేసి వేసేసుకుంటున్నాను. పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. ఆల్రెడీ నానబెట్టాను కాబట్టి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, ఒక మూడు విజిల్స్ పెట్టుకుంటే మనకి పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇంకా ఈ పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసిన తర్వాత రైస్ పెట్టేశాను. అలాగే కొద్దిగా అంట్లు అవి ఉంటే అవి కూడా తోమేసుకున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. ఇంకా అవి కూడా పనులు అయిపోతున్నాయి. అంటే ఒకటి మనం చేసుకుంటూ ఉంటే రెండో పని కూడా పెట్టేసామనుకోండి, ఇటు ఇవి చేసుకునేలోగా అటు ఆ పనులు కూడా అయిపోతూ ఉంటాయి. ఇంకా వంట అయిన తర్వాత బట్టలు ఆరేసుకోవడం అలాంటివి చేసేసుకోవచ్చు. ఈజీగా పని అయితే త్వరగా అయిపోతుంది. ఇంక ఇక్కడ నాకు పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం చింతపండు అది వేసుకోవాలి కదా, నేను ఆల్రెడీ చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు రసాన్ని వేసేసుకుని కొద్దిగా కారము అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. దీంట్లో నేను పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసానండి, అందుకే నార్మల్ కారం కొంచెం తక్కువ చేసుకున్నాను. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొద్దిగా వాటర్ వేసుకున్నాను. దీని మొత్తాన్ని కూడా కలిపేసి ఆ పచ్చివాసన అంతా పోయే వరకు చక్కగా పప్పుని దగ్గరగా మరిగించుకున్నాం అనుకోండి, మెత్తగా అయిపోతుంది, పప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇక పైనుంచి మనం తాలింపు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే పాలకూర పప్పు చేసినప్పుడు క్యారెట్ కూడా వేస్తానండి. ఈసారి నేను మర్చిపోయాను. పాలకూరతో పాటు క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. టమాటా వేస్తే మాత్రం కిడ్నీలో స్టోన్స్ వస్తాయి కదా, నేనైతే టమాటా వేయను పాలకూరతో. ఇంకా నాకు పప్పు కూడా రెడీ అయిపోయిందండి. నెయ్యితో తాలింపు వేసాను.
ఇంకా ఈవినింగ్ టైంలో చిన్ను జొన్నపొత్తు ఉడకపెట్టమంటే ఇంకా అవి కట్ చేసి స్టవ్ మీద పెట్టి కొద్దిగా సాల్ట్ వేసి ఉడకపెట్టానండి. మనకి ఆంధ్ర సైడ్ అయితే జొన్నపొత్తులు కాల్చుకునేవి దొరుకుతాయి. మనకి హైదరాబాద్లో అయితే ఈ స్వీట్ కార్న్ దొరుకుతుంది. ఇది కొంచెం స్వీట్గా ఉంటుంది, తినడానికి ఉడకపెట్టుకుని అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఐదింటికి బయలుదేరి వెస్టేజ్కి వెళ్ళామండి. ఈ మధ్య కొత్తగా వెస్టేజ్లో జాయిన్ అయ్యాము. అక్కడ కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అసలు ఏమేమి తీసుకున్నాను, ఎలా జాయిన్ అయ్యాము ఏంటనేది మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.